కూర్చోదా? తీసుకోరా కొంచెం.
కెమెరా ఇట్లా పెట్టుకోండి.
ఆ బైక్ కూడా తీసుకో.
బాగా.
నిజాయితీ దాంట్లో
చూడు నువ్వు.
కూర్చొని ఇచ్చాడేమో బా.
కూర్చొని తీస్తా అంట, అరగకూడదు అంటున్నా.
ఇట్రా ఇట్రా, బండి కూడా తీద్దాం. నువ్వు ఏం కాదులే పెట్టకుంటే.
సౌండ్ రీసౌండ్ వస్తుంది, ఆడియో సరిగా రాదు. వద్దురా, కొద్దిసేపు ఫొటోస్ తీసుకోండి, తీసుకెళ్తాము అతన్ని.
ఓకేనా? ఓకేనా?
యూట్యూబ్లో చూస్తారబ్బా, యూట్యూబ్లో చూసి కూడా కొన్ని ఇప్పుడు నిన్న కూడా ఒంగోలులో ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ దొరికినారు.
ఇచ్చేయి ప్రెస్ నోట్ ఒకటి.
ప్రెస్ నోట్లో చిన్న కరెక్షన్, ఇక్కడ రెండు ఆరు అని పడింది, రెండు ఏడు అది.
వన్ ఫార్టీ గ్రామ్సా
రెండు ఆరు
అండి నంబరు ఐడెంటిఫై చేసినారు. ఒక అంటే పూర్తి కాదు, కొన్ని నంబర్లు.
జరిగిన తర్వాత కరెక్ట్గా ఒక నెల రోజులు సైంటిఫిక్ ఎయిడ్స్ బాగా టెక్నాలజీ దీంతో అట్లా పోతే గిన వచ్చినాయి.
ఒక
వస్తే ఆ ఫోటోలు చూపిస్తే గిన
ఒంటరి మహిళ ఉంటారు ఇంట్లో, పోయి ఏదోటి మాటలు పెడతారు, ఏమ్మా రెడ్డి అడిపోయినాడు అనేసి.
టెన్త్ వరకు.
టెన్త్ వరకు చదివినాడు.
నీళ్లు.
అది వేరేది అయిపోయింది, అది అది అయిపోయింది, అతను కాదు.
జమ్మలమడుగు మండలం దేవగూడు గ్రామానికి చెందిన పట్టనీతి నవీన్ అనే ముద్దాయిని కడప రూరల్ సిఐ గారి నేతృత్వంలో వారి ఎస్ఐస్ పెండ్లిమర్రి ఎస్ఐ, అదేవిధంగా విఎన్పల్లి ఎస్ఐ వారి సిబ్బందితో పాటుగా యోగి వేమన యూనివర్సిటీ దగ్గర ఈ రెండు ఆరు ఇరవై ఐదవ తేదీ మధ్యాహ్నం రెండున్నర గంటలకు ముద్దాయిని తన మోటార్ సైకిల్లో వెళుతూ ఉండగా అరెస్ట్ చేశారు. అతని దగ్గర నుంచి దాదాపుగా ఒక ఒకటిన్నర కేజీ గంజాయిని స్వాధీనం చేసుకొని ఆ తర్వాత అదేవిధంగా రిమాండ్ పెట్టారు. తర్వాత మళ్ళా పోలీస్ కస్టడీకి వేసుకొని అతన్ని తీసుకొని విచారించగా అతను దాదాపుగా ఆరు కేసులలో చైన్ స్నాచింగ్ కేసులలో ఇన్వాల్వ్ అయి దొంగతనం చేసినట్టుగా పోలీసుల విచారణలో వెల్లడించినాడు. ఆ ప్రాప ఆ దొంగలించిన సొత్తును బయట ఈ బంగారు షాపులు కానీ లేదా ఎక్కడ కూడా అమ్మకుండా తన ఇంట్లోనే పెట్టుకునే పెట్టుకుంటాడు. అతను ఎంఓ ఏమ్రా అంటే ఒంటరిగా ఉన్న వృద్ధ మహిళలను టార్గెట్ చేస్తాడు. ఆ ఒంటరిగా ఉన్న వృద్ధ మహిళల దగ్గరికి వెళ్ళేది, అలూఫ్గా ఉన్న ప్లేస్లకు పోయేది, పోయి మంచినీళ్ళు కావాలా అని చెప్పి అడుగుతాడు. అతను తను దొంగలించిన మోటార్ సైకిల్లోనే తిరుగుతాడు. అతను Splendor Hero Splendor plus motor సైకిల్ని కూడా దొంగలించినాడు. అతను ఒంటరిగా ఉన్న వృద్ధ వృద్ధ మహిళలను టార్గెట్ చేసి మంచినీళ్ళు అడుగుతాడు. మంచినీళ్ళు వాళ్ళు ఇచ్చేటప్పుడు వంగి తెగిన బంగారు గొలుసుని తీసుకొని స్నాచింగ్ చేసుకొని వెళ్ళిపోతాడు. అది అతని ఎంఓ. అతన్ని పట్టుకోవడంలో చాలా విపరీత విశేషంగా కృషి చేసిన కడప రూరల్ సిఐ, అదేవిధంగా వారి ఎస్ఐలు, అదేవిధంగా వారి టీంకి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎక్కడ కూడా సీసీ కెమెరాల్లో క్యాప్చర్ కాకుండా చూసుకుంటాడు.
ఇప్పుడు అట్లా పోతాడు.